Welcome to S A S T V, నేను మీ సుప్రియ. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రిజర్వేషన్ల రగడ అనేది కొనసాగుతోంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం సామాజిక వర్గాలకు సంబంధించి వాటి చుట్టూ రిజర్వేషన్ల గురించి రాజకీయం అనేది నడుస్తోంది. ఇదే తరహాలో కాంగ్రెస్కి బీజేపీకి మధ్య మాటల యుద్ధం కూడా కొనసాగుతోంది. ఇదిలా ఉండగా కర్ణాటక కొల్లాపూర్ రాష్ట్రానికి సంబంధించి ఎన్నికల ప్రచారంలో మోదీ మాట్లాడుతూ కాంగ్రెస్ అనేది ఓటు బ్యాంకు రాజకీయం చేస్తోందని చెప్పుకొచ్చారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కాంగ్రెస్ పూర్తిగా వ్యతిరేకమన్నారు. ఇదిలా ఉంటే కర్ణాటకలోని ముస్లింలను ఓబీసీల్లో చేర్చడం అనేది సరికాదంటూ మండిపడ్డారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. పార్లమెంట్ ఎన్నికల వేళ రిజర్వేషన్ల రగడ కొనసాగుతూ ఉంది. ప్రధాని మోదీ సొంత రాష్ట్రం గుజరాత్లో ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ మోదీ అన్ని అబద్ధాలు చెబుతున్నారని విమర్శించారు. తన జీవితంలో చాలా మంది ప్రధానులను చూశానని, కానీ ఇంత పచ్చి అబద్ధాలు చెప్పే ప్రధానిని చూడడం ఇదే తొలిసారి అని అన్నారు. బీజేపీ ఈసారి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రాజ్యాంగాన్ని రద్దు చేస్తారని వల్సాద్ సభలో ప్రియాంక ఆరోపించారు. రాజ్యాంగాన్ని మారుస్తామని బీజేపీ నేతలు, మంత్రులు ఎన్నికల ప్రచారంలో బహిరంగంగా చెబుతున్నారు. బీజేపీ అధికారంలోకి వస్తే అదే నిజమవుతుందన్నారు. ఎన్నికల వేళ రిజర్వేషన్ల అంశం రాజకీయ పార్టీల మధ్య చర్చనీయాంశంగా మారింది. ముస్లిం రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ను దోషిగా చూపేందుకు బీజేపీ ప్రయత్నిస్తుంటే మోదీ మరోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారని కాంగ్రెస్ పదే పదే చెబుతోంది. అయితే ఓటరు ఎవరి మాట వింటాడనే విషయం తెలియాలంటే జూన్ నాలుగు వరకు ఆగాల్సిందే. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఓబీసీ కోటాలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లను ముస్లింలకు ఇవ్వడానికి ఒక కాగితంపై రాత్రికి రాత్రి స్టాంప్ వేసి ముస్లింలందరినీ ఓబీసీలుగా మార్చారు. దీంతో ముస్లింలు ఓబీసీ కోటా reservation పొందేందుకు అర్హత సాధించారు. ఫలితంగా ఓబీసీల ప్రయోజనాలన్నీ ముస్లింలు దోచుకున్నారు. ఇప్పుడు ఈ ఫార్ములా దేశవ్యాప్తంగా అమలు చేయాలని అనుకుంటున్నారు. మీరు దీనికి సహకరిస్తారా అని మోదీ ఎన్నికల ప్రచారంలో ప్రశ్నించారు. బీజేపీ నేతలు, కార్యకర్తలు, మంత్రులు ప్రతి చోటుకు వెళ్లి రాజ్యాంగాన్ని మార్చుతామని చెబుతున్నారు. కానీ మోదీ మాత్రం అలాంటిదేమీ లేదని అంటున్నారు. గత పది సంవత్సరాలుగా దేశాన్ని బీజేపీ ఎలా పరిపాలించిందో మనకు తెలుసు. భవిష్యత్తులో ఏం చేయబోతున్నారో మంత్రులు, కార్యకర్తల ద్వారా ముందే చెప్పిస్తున్నారని కీలక ఆరోపణలు చేస్తున్నారు ప్రియాంక గాంధీ.